Hello అండి, మనకి రెగ్యులర్ గా పేషెంట్స్ ఓపీకి రావడం కానీ, లేదంటే ఓవర్ the phone కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో చూసి పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్స్ ఒక ఇంజెక్షన్ చేస్తాం, మోకాళ్ళ నొప్పి పూర్తిగా మాయమైపోతుంది, మీరు ఆ ఇంజెక్షన్ చేస్తారా, చేస్తే ఎంత అవుతుంది అనేది మాకు వచ్చే కామన్ క్వశ్చన్ అండి. జనరల్ గా ఒక ఇంజెక్షన్ తో నొప్పి మాయమైపోవడానికి అవేమి మ్యాజిక్ ఇంజెక్షన్స్ అయితే డెఫినెట్లీ కాదు. సో ముందు మనం పేషెంట్ ని ప్రాపర్ గా అసెస్మెంట్ చేయాలి. అసెస్మెంట్ చేసి వాళ్ళకి ఒక ఎక్స్రే తీసి వాళ్ళ ఇబ్బంది ఏంటి, మనకి మోకాళ్ళు అరుగుదల grade one, two, three, four ఏ గ్రేడ్ లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నిజంగానే ఒక గ్రేడ్ వన్ ఆర్ టూ అలా ఉన్నాయనుకుంటే దానికి మనకి కొంచెం ఇంజెక్షన్స్ అనేవి ఉంటాయి. ఆ ఇంజెక్షన్స్ కూడా ఏదర్ పిఆర్పి కానీ, లేదంటే గుజ్జు పడే ఇంజెక్షన్స్, హైలురోనిక్ ఇంజెక్షన్స్, లేదంటే బోన్ మ్యారో ఇంజెక్షన్స్, అలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ అది ఏ పేషెంట్ కి ఎంతవరకు అవసరం అనేది మనం చూసుకొని ఇవ్వాలి. బట్ అలా కాదు, కంప్లీట్ గా గ్రేడ్ ఫోర్ మోకాళ్ళు పూర్తిగా అరిగిపోయినాయి, మోకాళ్ళు పూర్తిగా వంకర తిరిగినాయి, అయినా సరే మేము ఒక ఇంజెక్షన్ చేసేస్తాం, మీరు నెక్స్ట్ రోజు నుంచి నడుస్తారు, అంతా బాగానే ఉంటుందంటే అది కంప్లీట్లీ ఫేక్. అలాంటివి అనవసరంగా మోసపోవద్దు. ఒకసారి పూర్తిగా మోకాళ్ళు అరిగిపోయినాయి అంటే మాత్రం, మనకి వంకర తిరుగుతుంది, గ్రేడ్ ఫోర్ అరుగుదల ఉందంటే మాత్రం దానికి మనకి ఓన్లీ సొల్యూషన్ అనేది జాయింట్ రీప్లేస్మెంట్.